కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం తరహాలో సరిగ్గా 12 ఏళ్ల క్రితం వనపర్తి జిల్లాలోని పాలెంలో కూడా ఒక ఘోరం జరిగింది. ఇప్పుడు జరిగిన ప్రమాదంలో 20 మంది మృతి చెందగా 2013 అక్టోబర్ 30 జరిగిన ఆ ప్రమాదంలో 45 మంది ప్రయాణికులు సజీవ దహనమైపోయారు. అయితే అప్పుడు పాలెం బస్సు ప్రమాద ఘటనపై దర్యాప్తు చేసిన ప్రత్యేక విచారణ అధికారి, మాజీ డీజీపీ, ప్రస్తుత బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ TV9తో మాట్లాడారు. పాలెం బస్సు ప్రమాదానికి రోడ్ డిజైన్, బస్ డిజైన్లో లోపాలే కారణమన్నారు. 80% ప్రమాదాలకు మానవ తప్పిదాలే కారణమంటున్నారు. తన అనుభవంలో గుర్తించిన విషయాల్ని పార్లమెంట్ సభ్యుడిగా కేంద్రం దృష్టికి తీసుకువెళ్తానంటున్నారు బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఈశ్వర్ అందిస్తారు.
ప్రస్తుతం మనతో బాపట్ల ఎంపీ ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. గతంలో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సిఐడిగా ఉన్న సమయంలో పాలెం ఘటన చోటు చేసుకుంది. అప్పుడు ఆ బస్సు ప్రమాదానికి గల కారణాలని ఆయన విచారణ కమిటీకి హెడ్ చేశారు. దానికి సంబంధించి చాలా రికమెండేషన్స్ చేశారు. అప్పట్లో చట్టాన్ని అమలు చేసే అధికారిగా ఉన్నారు. ఇప్పుడు చట్టాన్ని రూపొందించే అత్యున్నత పార్లమెంట్ సభ్యునిగా ఉన్నారు. ప్రస్తుతం మనతో సార్ ఉన్నారు. గతంలో మీరు చేశారు పాలెం ఘటన, మనకి ఇంకా గుర్తుంది సార్, ఇంకా అందరి కళ్ళల్లో ఆ దృశ్యాలు మెదులుతున్నాయి. సో ఎట్లా అనిపించింది సార్ ఆ ఘటనకి ఈ ఘటన చూసినప్పుడు ఇనిషియల్గా మీకు అవన్నీ గుర్తొచ్చాయా ఆ దృశ్యాలన్నీ?
ఇదే అక్టోబర్ నెలలో కరెక్ట్గా 12 సంవత్సరాల ముందు దాదాపు అదే ప్రాంతంలో
Exact
ఇంతకుముందు జరిగిన సంఘటనలో 30 అక్టోబర్ 2013 పొద్దున్న 5 గంటలకు జరిగిన సంఘటన. బస్సు ఆ రోజు బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తుంది. దాని నిండా IT professionals ఉన్నారు. అంటే సాధారణంగా నేను అంటే చాలా పుస్తకాలు, గ్రంథాలు, పాలసీ పేపర్స్ కూడా రాశాను రోడ్ సేఫ్టీ మీద. నేను చాలా గట్టిగా నమ్మే అంశాలలో ఓవర్ స్పీడింగ్ అంటే మానవ దృక్పథంతో యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయని నేను ప్రతి చోట రాస్తూ వచ్చాను. సో ఇర్రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ కానివ్వండి, ఓవర్ స్పీడింగ్ కానివ్వండి, ఈ రెండు 64% of the total road accidents ఈ రెండింటి వల్లనే జరుగుతూ ఉంటాయి
across the globe sir, particular in India?
across, particularly in India. Road ఇంజనీరింగ్లో డిఫెక్ట్ అనేది not even 5% in the entire world, not even 10% in India.
Yeah
Vehicle design అనేది almost less than 2% globally, less than 5% in India. చాలా రేర్ ఇవి రెండు.
yeah
కానీ అన్ఫార్చునేట్లీ పాలెంలో జరిగిన ఇన్సిడెంట్లో ఈ రెండే కారణాలు అయ్యాయి. ఒకటి రోడ్ ఇంజనీరింగ్లో డిఫెక్ట్, రెండోది వచ్చేసి బస్సు డిజైన్లో డిఫెక్ట్. ఇట్లాంటి ఇంపాక్ట్ జరగడం చాలా చూసాం. తగులుతుంది, బస్సు ఇలా అవుతుందో, దొర్లుతుందో, లేదా బ్రిడ్జ్ కల్వర్ట్ ఇరిగిపోతుందో, అలా కిందకి దొర్లుకుంటూ వెళ్ళిపోవడం, ఇవన్నీ చూసాము. కానీ ఆ మంట ఎందుకు అంటుకోవాలి? మంట కూడా అంటుకునేది మామూలు మంట కాదు. 15 నిమిషాల్లో మొత్తం బస్సు కాలిపోవడం. అన్ఫార్చునేట్లీ దాంట్లో ఉన్న 45 మంది ప్రయాణికులు కూడా చనిపోయారు. అంత హీట్ ఎందుకు జనరేట్ అయింది, అసలు ఫైర్ ఎందుకు వచ్చింది, ఇవన్నీ మేము అప్పుడు సిఐడిలో ఉన్నప్పుడు ఇవన్నీ ఇన్వెస్టిగేట్ చేసాం. చేస్తే దాంట్లో మాకు అర్థమైంది ఏమిటంటే, మేము నిర్ధారణ చేసింది ఏంటంటే, బస్సు డ్రైవర్ గారు కూర్చునే దాని కింద రోడ్డు దగ్గర ఎక్కడో బ్యాటరీ కంపార్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అక్కడ పెట్టారు. సో టర్న్ అయినప్పుడు కానీ కల్వర్టుకు కొట్టుకున్నప్పుడు కానీ కరెక్ట్గా ఆ బ్యాటరీ మీద ఇంపాక్ట్ పడుతుంది. బ్యాటరీ మీద ఇంపాక్ట్ పడంగానే స్పార్క్ వస్తుంది. స్పార్క్ రాగానే దాని పక్కనే 300 లీటర్లు ఉన్న డీజిల్ ట్యాంకు, మళ్ళీ దానికి అనుకుని కనెక్టెడ్ 150 150 ఇంకా 2 ట్యాంకులు, అంటే 600 లీటర్ల డీజిల్ అక్కడ ఉంది. ఆ స్పార్క్ రావడం వల్ల డీజిల్ అంటుకుంది, ట్యాంకులు అంటుకున్నాయి. మళ్ళీ లోపల ఎయిర్ కండిషనింగ్ వెహికల్ కాబట్టి మరి అన్నీ ఇన్సులేషన్ చేస్తారు. ఇన్సులేషన్ అంటారు, ఇన్సులేషన్ మెటీరియల్, ఫోమ్ అంటారు, ఈ ఫోమ్ లాంటిది.
ఎస్.
ఆ ఇన్సులేషన్ మెటీరియల్ అంతా వాడతారు. సీట్లో వాడతారు, సీటు లోపల, సీటు బయట, నెక్ రెస్ట్ ముందు.
సో ఇవన్నీ
సో ఇవన్నీ బస్సులో ఉన్నవన్నీ ఇన్ఫ్లేమబుల్ ఆర్టికల్స్, అంటుకునే పదార్థాలు వితిన్ ఫ్యూ సెకండ్స్ అంటుకున్నాయి.
అంజిత ఈశ్వర్, TV9, Amaravati నుంచి.